హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇడ్లీ పొడి అనమాట. హర్షి పాపకి ఏమంటే బటర్ ఇడ్లీ చేసి ఈ ఇడ్లీ పొడి పౌడర్ అయితే వేసి నెయ్యి వేసి తిరగబాత వేసిస్తే చాలా ఇష్టం అంట హర్షి పాపకి. కాబట్టి నేను ముందుగా చూస్తున్నారా కందిపప్పు అనమాట ఇది. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. కందిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు ఒక టేబుల్ ఒక రెండు టేబుల్ స్పూన్, శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్. ఇవి వచ్చేసి నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అంటారు కదా, ఇదండి తెల్ల నువ్వులు వచ్చేసి one and half tablespoon వేసుకున్నా. ఆ తర్వాత కారానికి సరిపడే అన్ని మిరప ఎండు మిరపకాయలు, రుచికి సరిపడే అంత ఉప్పు, ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు అనమాట. చూస్తున్నారు కదా, మీరు కారపొడి మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంత తింటారో అంత మాత్రం చేసుకోండి. నేను ఇది ఒక నాకు టూ టైమ్స్ వరకు అయితే వస్తుంది. హర్షి పాప ఏమంటే వైట్ రైస్లోకి నెయ్యి వేసుకొని కూడా తినేస్తుంది అనమాట. దానికి అంత ఇష్టం అనమాట ఇది. కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఉప్పు ఒక్కటి వేయించుకోమండి. మళ్ళీ మనం ప్రతి ఒక్కటి కూడా కరివేపాకుతో పాటు ఇవన్నీ కూడా ఒక పెనుము అయితే తీసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకొని దోరగా రోస్ట్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీకి అయితే వేసేసుకుంటాము. చూపిస్తాను. శనగపప్పు, ఉద్దిపప్పు, కందిపప్పు ఈ మూడు పప్పులు అయితే వేసేసుకున్నాను. ఇవి కొద్దిగా రెడ్ కలర్లో అయిన తర్వాత మనము తెల్ల నువ్వులు, ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు వేసుకుందాము. ఆ తర్వాత ఫస్ట్ ఈ ఉద్దిపప్పు, శనగపప్పు ఇవన్నీ వేగిన వెంటనే కరివేపాకు అయితే వేసుకునేద్దాం. ఎందుకంటే కరివేపాకు ఏమంటే కొంచెం క్రిస్పీగా అయిపోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. అందుకోసము ఈ పప్పులు ఏమంటే లైట్గా గోల్డెన్ షేడ్లో అయితే వస్తున్నాయండి. ఇప్పుడు మనము కరివేపాకు అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, తెల్ల నువ్వులు అండ్ ఒట్టిమిరపకాయలు ఇప్పుడైతే వేసేస్తున్నాను అనమాట.
ఇక్కడే మీరు కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను అక్కడ మర్చిపోయినాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమంటే ఉద్దిపప్పు, శనగపప్పు, తెల్ల నువ్వులు, శనగ బ్యాళ్ళు, ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు, కరివేపాకు అనమాట. ఇలా ఫస్ట్ మనం బాగా వేయించేసుకోవాలండి. ఇవన్నీ వేగిపోయినాక చల్లార్చుకొని మిక్సీ కొట్టేటప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఒక ఒక గుప్పెడు వరకు పల్లీలు కూడా తీసుకున్నాను, అంటే శనగ్గింజలు కూడా తీసుకున్నాను, లాస్ట్లో వేయించుకున్నాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు ఏమంటే నేను అన్నిటితో పాటు కలిపి వేయను అనమాట. ఎందుకంటే ఎందుకో ఇవి సరిగా వేగవన్నట్టుగా అనిపిస్తాయి అన్నమాట. మనం సపరేట్గా కన్నా ఇట్లా వేయించి వేసుకుంటే ఒక కమ్మటి టేస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి నేను లాస్ట్లో పల్లీలు వేసి వేయించుకుంటాను. ఇక్కడ చూసారా, అన్ని అన్ని కూడా జార్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు కూడా వేసి మిక్సీకి అయితే వేసేస్తాను.
చూసారు కదా, ఇంకా ఈ పొడి అయితే కొట్టేస్తున్నాను అనమాట. ఇదే అనమాట ఇడ్లీ కారపొడి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అక్కడ ఏమంటే నేను జీలకర్ర అనేది మర్చిపోయినాను అనమాట, వేయనే లేదు. నేను లాస్ట్లో అంత తినేటప్పుడు ఏందో తక్కువ వచ్చింది అనుకుంటే అప్పుడు గుర్తుకు వచ్చింది అనమాట, జీలకర్ర పొడి మర్చిపోయినాను, సారీ జీలకర్ర అనేది మర్చిపోయినాను అనేసి. మీరు ఇంత ఇంత క్వాంటిటీ చేసుకోకపోయినా just one one tablespoon వేసుకొని అయినా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట.
ఏమంటే ఇప్పుడు జర్నీ టైంలో అట్లా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా అంటే చట్నీ సాంబారు అట్లా లేకోకుండా అప్పుడు మనం ఇదైతే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేనేమంటే one tablespoon ghee, one tablespoon oil అయితే వేసుకొని ఒక సాసులు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకొని ఇప్పుడు నేను ఇడ్లీలు అయితే బటన్ ఇడ్లీ ఉంటుంది కదా, అవైతే నేను చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకు ఎంత కారపొడి కావాలో అంత ఇడ్లీ కారపొడి అయితే వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. కింద మంట వచ్చేసి సన్న మంటలోనే పెట్టుకోండి. హైలో పెట్టుకున్నారంటే కనుక మెత్త మెత్తగా అంటే పొడి పొడి అయిపోతుంది అనమాట. చూసారా, చిన్న చిన్న ఇడ్లీలు అనమాట, సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హర్షి పాపకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చూసినా నాకు ఇడ్లీ ఇడ్లీ కావాలంటా ఉంటుంది.
సాంబ్రాణి, పచ్చకర్పూరం అనమాట. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి, చక్కెర, ఆ తర్వాత నెయ్యి అనమాట. ఇవన్నీ కూడా వేసి మనము ధూపం వేసుకుంటే ఇంట్లో చాలా మంచిది అనమాట. ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నిప్పులు అయితే తీసుకున్నాను. ముందుగా నెయ్యి అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత ఈ ప్లేట్లు ఉన్నవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇంట్లో అన్ని వైపులా అన్ని మూలల సాంబ్రాణి అనేది వేసేసుకుందాం. ఇది చాలా మంచిదండి. ఈ సాంబ్రాణి వేసుకుంటే ఇంట్లో ఏదైనా దృష్టపీడ ఉన్నా లేదంటే ఏదన్నా మనకు బ్యాడ్ ఎనర్జీ ఉన్నా అన్నీ కూడా వెళ్తాయి. ఈ సాంబ్రాణి వేసుకుంటే ఏమవుతుందంటే మనం ఇంట్లో హోమం చేసిన ఫీలింగ్ ఉంటుంది అండ్ స్మెల్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది అనమాట. చాలా మంచిది.
ఇంకా ఇక్కడ తప్పకుండా మీరు కూడా ఇలా వచ్చేసి కనీసం వీక్లీ టూ వైస్ అన్నా ఇంట్లో సాంబ్రాణి, గుగ్గిలం పొడి, పచ్చకర్పూరం, ఆ తర్వాత నెయ్యి, చక్కెర, ఎండు కొబ్బరి అనమాట. ముక్కలు ముక్కలుగానే వేసుకోవచ్చు, లేదా తురిమైనదన్నా వేసుకోవచ్చు. ఇంకంతేనండి. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. చూస్తున్నారు కదా, చౌడేశ్వరమ్మ గుడికి కూడా వెళ్ళిపోయినాను అనమాట. చౌడేశ్వరమ్మ గుడికి వెళ్ళి నిమ్మకాయ పూజ కూడా చేసేసుకొని ఇంటికైతే వచ్చేసినాను అనమాట. ఇంకా అంతేనండి. మీకు కన్నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. తప్పకుండా ఒక్కసారి మీరైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అండ్ లైక్స్ అయితే అండ్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ కొద్ది కొద్దిగా అండ్ లైక్లు అయితే ఎవరు చేయడం లేదు. Please like and share, subscribe to my channel. Thank for watching. Take care. Bye. Subscribe to my channel.